హాయ్ అండి, ఈరోజు మెంతికూర పచ్చడి చేసుకుందాం. షుగర్ పేషెంట్లకు షుగర్ తగ్గుతుంది, చాలా బాగుంటుంది మెంతికూర పచ్చడి డయాబెటిక్ పేషెంట్లకు. ఫస్ట్ పల్లీలు వేసుకుందాం, తర్వాత కొన్ని నువ్వులు వేసుకుందాం. నువ్వులు మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేసి, పచ్చిమిర్చి గోలినాక ఇప్పుడు మెంతికూర కట్ చేసుకొని చిన్న చిన్నగా పక్కన పెట్టుకుందాం. పచ్చిమిర్చిలో వెల్లుల్లి, కొంచెం అల్లం ముక్క వేసి ఫ్రై అయినాక తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్లో పసుపు వేసి మెంతికూర వేసి మెంతికూర కొంచెం ఫ్రై చేయాలి. తర్వాత కొంచెం చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఎందుకంటే మెంతికూర పులుపు ఉండదు. ఇప్పుడు పల్లీలు వేసి రోట్లో వేసి దంచుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి కూడా దంచుకుందాం. తర్వాత చింతపండు వేసుకుందాం. తర్వాత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు మెంతికూర వేసుకుందాం. మెంతికూర వేసుకున్నాక మొత్తం రోట్లో నూరుకుందాం. ఈ పచ్చడి రోట్లో అయితే బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది.